అనంతపురంలో మరో దారుణ సంఘటన బయటపడింది. Venkata Padmavathi college of nursing Aravind Nagar అనంతపురంలో ఉంటుంది. అక్కడ చదువుతున్న విద్యార్థినులు కొన్ని ఫోటోలు తీసి పంపించారు మనకి. పురుగులు పడ్డ అన్నము, అందులో తెల్ల పురుగులను వస్తాయి ఇంతింత జంపు అవి, దాంతోపాటు హాస్టల్లో కుక్కలు కూడా, వీధి కుక్కలు కూడా వచ్చి మంచాల కింద పడుకుంటున్నాయి. అపరిశుభ్రంగా, చాలా చాలా డస్ట్గా, కనీసం డస్ట్బిన్లు కూడా లేని పరిస్థితి ఆ కాలేజ్ నర్సింగ్ కాలేజీలో ఉంది. అంటే అసలు ఎంత దారుణం అంటే, నర్సింగ్ స్కూల్ అంటే ఏంటి? వాళ్ళే వైద్య విద్యను నేర్పిస్తున్నారు. ఆ నర్సింగ్ స్కూల్లోనే ఈ విధంగా ఉంటే ఇంకా హాస్పిటల్స్ అవన్నీ ఏ విధంగా సూపర్వైజ్ చేస్తారు వాళ్ళు? ఇంత ఘోరాలు జరుగుతున్నా కూడా ఎందుకు అనంతపురంలో ఫుడ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, హెల్త్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, మిగిలిన అధికారులు కావచ్చు, ఎందుకు పర్యవేక్షణ చేయలేకపోతున్నారు? ఒకసారి విజువల్ చూద్దాం మనం. చూస్తున్నాం
నీకోసమే నేను నిజాలు చెప్తూ ఇంకా బాగుంటుంది.
Venkata Padmavathi college of nursing.
journalist నేను, అందుకని అడుగుతున్నా. మీలాంటి వాళ్ళ కోసమే మేము పని చేస్తున్నాం. రేపొద్దున నువ్వు జర్నలిస్ట్గా పనిచేసినావు అనుకో, నిజం రాస్తావా అబద్ధం రాస్తావా? నిజం చెప్పు. నీ పేరు కానీ నీ ఊరు కానీ బయట పెట్టను. మదర్ ప్రామిస్గా చెప్తున్నా, బాగుందా బాగాలేదా? పురుగులు వచ్చినాయంట మొన్న, నాకు తెలుసు, నా దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి. మొన్న వారం కిందటమ్మా. ఇప్పుడు నేనేం వీడియో తీయలేదు నీకు. సే ఎస్ are no, నోనా ఎస్ are, ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతా.
కుక్క, చెత్త.
No no no, yeah thank you.
వాళ్ళకి గుచ్చి గుచ్చి అడిగాను, అమ్మ ఫుడ్ బాగుంటుంది అంటే బాగుంటుంది సార్, బాగుంటుంది సార్ అంటే వాళ్ళు మాటల్లో పెట్టి ఆ వీడియో మీకు చూపించలేను, ఎందుకంటే వాళ్ళని టార్గెట్ చేస్తారు మరి ఆ అమ్మాయిల్ని, మేము చెప్పాం కదా అని మమ్మల్ని టార్ అని భయపడుతున్నారు అక్కడ. అమ్మ నిజం చెప్పు, చదువుకుంటున్నావు, ఒకవేళ నువ్వే కనుక జర్నలిస్ట్ అయితే నిజం రాస్తావా అబద్ధం రాస్తావా అంట. నిజం రాస్తాం సార్ అన్నారు. మరి బాగుంటే ఎస్ అను, బాగలేకపోతే నో అను, ఎస్ are no రెండే మాటలు చెప్పంటే అందరూ ముగ్గురు అమ్మాయిలు నో అని చెప్పి అట్లే లోపలికి వెళ్ళిపోయినారు కాలేజీ లోపలికి. అంటే చెప్పడానికి కూడా భయపడుతున్నారు అమ్మాయిలంటే, అంటే యాజమాన్యం ఎంత భయపడుతుండాలా? ఏ ఏదన్నా జరిగితే వీళ్ళు ముందుకు వచ్చి ఏమన్నా చెప్తే వాళ్ళని టార్గెట్ చేసి మార్కులు లేకపోతే ప్రాక్టికల్స్లోనో లేకపోతే ఎగ్జామ్స్లోనో ఏదో విధంగా వాళ్ళను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా గొంతు నొక్కేస్తున్నారు అని చెప్పడానికి ఉదాహరణ ఇదే. ఇలాంటి సంఘటనలు అనంతపురంలో ఇంకా ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో ఒకసారి చూద్దాం. ఇంకా వివిధ కాలేజీలు, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే కనుక మనకు పూర్తి వివరాలు తెలియదు. అన్నీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం.